Welcome to my channel. ఇదిగోండి, ఈరోజు అయితే నేను మామిడికాయ అల్లం పచ్చడి చేయడానికి రెడీ చేసేసుకున్నానండి. మీకు ఎంతమందికి అల్లం పచ్చడి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి, మా ఇంట్లో మాత్రం టిఫిన్స్లో అల్లం పచ్చడి ఉంటే మా వారైతే చాలా ఇష్టంగా తింటారు. చట్నీ లేకపోయినా పర్వాలేదు అంటారు, అల్లం పచ్చడి వేసేయమంటారు. ఎందుకంటే ఆయన మామూలు చట్నీ చేస్తే గ్యాస్ కదా అని చెప్పేసి అల్లం పచ్చడి ఎక్కువగా ఇష్టపడతారనమాట. ఇదిగోండి, ఇంకా అల్లం పచ్చడి మామిడికాయ సీజన్ వచ్చిందిగా, మామిడికాయతో పెట్టేసుకుంటున్నాను. మామిడికాయతో అల్లం పచ్చడి. ఇదైతే మామూలు అల్లమేనండి. ఫస్ట్ మామూలు అల్లం తీసుకొని చెక్కు తీసి ఇలా అయితే సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. చెక్కు తీసేసుకొని, ఎందుకంటే మా చిన్నపిల్లలు అప్పుడైతే మా అమ్మ అండి డాబా పైన ఇట్లా ఇట్లా గీరేదనమాట చెక్కు తీయకుండా. అది గుర్తొచ్చింది నాకు. ఎక్కువ చెక్కు పోదనేవాళ్ళు అనమాట మన పాతకాలంలో అయితే. మన బట్టలు ఉతికే బండి ఉంటుంది కదా, దానికి కూడా ఇలా రుద్దేవాళ్ళు అనమాట. అది ఎంతమందికి తెలుసండి? మీకు ఎవరికైనా తెలుసా? మీ చిన్నప్పుడు అలా చూసారా ఎప్పుడైనా? నాకైతే నాకు తెలుసు, అట్లా రుద్దుతారు. అలా రుద్దితే ఏంటంటే చాకుతో తీసే పని లేదనమాట. అట్లా చేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. ఇదిగోండి, ఇప్పుడు మామిడికాయ కూడా, ఇది పుల్లటి మామిడికాయ అండి. ఇది తీసుకొని మనం చెక్కు తీసి సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బెల్లం కూడా తీసుకోవాలి. బెల్లం కూడా చక్కగా నలగ కొట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే మనం మిక్సీలో వేయాలి కదా, చిన్న చిన్న ముక్కలు అయితేనే బాగా పడిద్ది అదంతా కూడా. లేదంటే కట్ చాకుతో కట్ చేసుకోండి సన్నగా. నేనైతే ఇట్లా కొట్టాను అనమాట. ఇప్పుడు అల్లం అంతా కూడా కచ్చే పచ్చిగా మిక్సీకి తీసుకొని మిక్సీ వేసుకొని మనం ఒక గిన్నెలో వేసుకుందాము. తర్వాత ఆ అల్లానికి సరిపడా, అల్లం పచ్చడికి సరిపడా కళ్ళుప్పు వేసుకొని తర్వాత కారం వేసుకోవాలి. ఇక్కడ మెంతిపిండి ఒక్కటే వాడాలండి, ఆవాల పిండి అయితే వేయలేదు, ఓన్లీ మెంతిపిండే. ఇక్కడ వచ్చేసి నేను అన్నీ ఉజ్జాయింపే అని చెప్పాను కదా, ఉజ్జాయింపుగా అల్లము మామిడికాయకి తగ్గట్టుగా వేసుకుంటున్నాను నేను. గొడ్డు కారం వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. అల్లము, మామిడికాయ ముక్కలు, గొడ్డు కారం, కళ్ళుప్పు, కొంచెం మెంతిపిండి అండి. మెంతిపిండి కూడా వేసుకోవాలి. అది కూడా వేసుకొని ఇదంతా కలుపుకోవాలండి చక్కగా. ఇదంతా కూడా కలుపుకొని మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాము, అల్లము మామిడికాయ ముక్కలన్నీ కూడా. మీరు ఎంతమంది మామిడికాయ అల్లం పచ్చడి పెడతారో నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ముందుగా అల్లం పట్టుకున్న మిక్సీ జార్లోనే ఇదంతా కూడా చక్కగా పట్టేసుకుందాం అనమాట. దీంట్లో మనం మెంతిపిండి వేసుకుందాం. అదిగోండి, ఒక స్పూన్ సరిపోయిద్ది అనమాట. మెంతిపిండి వేసుకొని మిక్సీ చేసుకొని మొత్తం ఒక గిన్నెలో వేసుకొని తాలింపు వేసి పెట్టుకోవాలి. దీనికి పోపుకొచ్చేసి ఆయిల్ వేసేసి ఆ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసేసుకొని మనం తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు పెట్టేసుకొని ఈ పచ్చడిలో మొత్తం తాలింపు అంతా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంది.
మనం ఎప్పుడు చింతపండుతోనే కదండి పెట్టుకునేది. ఇలా మామిడికాయలు సీజన్ అప్పుడు మామిడికాయతో పెట్టుకోండి, చాలా టేస్ట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇదంతా తాలింపులో ఇంకా అలా తిప్పుకోవడమేనండి. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందన్నమాట ఇది. మాకు ఇలా మొత్తం ఒకేసారి తాలింపు వేసుకోకపోయినా కానీ మీరు కొంచెం కొంచెం వేసుకోండి. దోశ, ఇడ్లీ, చపాతీ అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇదిగోండి నేను దోశలో తినేస్తున్నాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇక ఆలస్యం ఎందుకండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you, bye bye.